అయ్యా కూటమి ప్రభుత్వ నాయకులారా, ఎన్నికలకు ముందు మీరిచ్చిన హామీలే కదయ్యా వాళ్ళు అడిగేది. ఏమన్నా కొత్తగా అడిగారా? అసలు మీరేం హామీలు ఇచ్చారు గూడూరు ప్రజలకి? గూడూరును తిరుపతి జిల్లా నుండి విడగొట్టి నెల్లూరు జిల్లాలో కలుపుతామన్నారు, అన్నారా లేదా? అన్నప్పుడు గూడూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో ఎలా కలుపుతారు? అంటే మీరు మాట నిలబెట్టుకునే నాయకులు కాదా? మీరు మీరు హామీ ఇచ్చారు, మీ మాటలు నమ్మి ప్రజలు మీకు ఓట్లేసి మీకు పట్టం కట్టారు. ఈరోజు మీరు ఖచ్చితంగా గూడూరు మండలాన్ని, కలువాయి మండలాన్ని, ఈ రెండిటిని నెల్లూరు జిల్లాలో చేర్చాల్సిందే. అది వాళ్ళ డిమాండ్. ఆయన మేము అధికారంలోకి వస్తే రోడ్లు, అసలు రోడ్లు ఎక్కడ బాగలేవు, ఈ యొక్క రోడ్డు రవాణా వ్యవస్థ మీద పుంకాలు పుంకాలు లెక్చర్లు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. రోడ్లు మేము పాలు పోసి ఎత్తుకొని మళ్ళా వాటిని తాగే విధంగా ఉంటాయి మేము వేసే రోడ్లు అన్నారు. ఇదేనంటయ్యా చూడు, ఇదే ఈ విధంగా ఉంటాయా? ఇదే నా పాలు పోసి ఎత్తుకోవటం, ఈ రోడ్ల మీద పాలు పోసి ఎత్తుకునేదే? ఇది కరెక్ట్ కాదయ్యా. మీరు ఇచ్చిన హామీల ప్రకారం మాట నిలబెట్టుకోండి. వారికి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి మాట నిలబెట్టుకోండి, లేదంటే ప్రజా ఆగ్రహానికి గురవుతారు తమరు.
రాతలు మారుతాయని ప్రభుత్వాన్ని మారిస్తే ప్రభుత్వాలు మారినా మీ తలరాతలు మాత్రం మారవని కూటమి ప్రభుత్వం నిరూపించింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వ పాలనలో సమర్థత, ప్రణాళికలు అమలులో లోపాలున్నాయని అంటున్నారు. కాబట్టే గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసిందేమీ లేదని తేట తెల్లమవుతుంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలు కాకపోగా ప్రజలను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే గత వైసీపీ పాలనలో రోడ్లు బాగాలేవు, గుంతలు పడ్డ రోడ్లకు ఎక్కడా తట్టెడు మట్టేసిన దాఖలాలు లేవు అంటూ ఒక నాయకుడు ఊకదంపుడు మాటలతో గద్దెనెక్కాడు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి హామీ ఇచ్చి మరో నాయకుడు అధికారంలోకి వచ్చాడు. రోడ్లు బాగాలేవంటూ కిందపడి దొర్లాడి ప్రజల మనసులను దోచుకున్న నాయకుడు గత ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని సీట్లలో గెలుపొందాడు. గెలిచిన నాటి నుండి నేటి వరకు గుంతలు పడ్డ ఒక్క దగ్గర కూడా ఈ నాయకుడు తట్టెడు మట్టేసిన దాఖలాలు లేవని ప్రజలు నిరుత్సాహపడుతున్నారు. ఇదొక ఎత్తైతే గూడూరుకు వెళ్లిన మన నాయకుడు స్టేజ్ పైకెక్కి నన్ను గెలిపిస్తే గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతానని చెప్పి లెక్చర్ల మీద లెక్చర్లు ఇచ్చాడు. బానే ఉంది కాబట్టే ఆయన పోటీ చేసిన అన్ని చోట్ల కూడా గెలుపొందాడు. గెలిచిన తర్వాత ఇచ్చిన హామీని కూడా తుంగలో తొక్కేశాడు. ఇప్పుడు మా మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలపండి అంటూ ప్రజలు రోడ్ల మీదకొచ్చి లబోదిబో కుయ్యో మొర్రో అంటూ నిరసనలు తెలుపుతున్నారు. అయినా పాలకులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. దాంతో రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలవనీయకుండా మా సత్తా చూపుతామని ప్రజా సంఘాలు గుర్రుమంటున్నాయి. ఇకనైనా ప్రజలకు ఇచ్చిన హామీలను తీరుస్తారా లేక ప్రజల ఆగ్రహానికి గురవుతారా వేచి చూడాలి.
అన్ని సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నటోరియస్ నటోరియస్.
గూడూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, గూడూరుని నెల్లూరులో కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని. అది మీకు వినిపిస్తాను. వేల ఇరవై నాలుగు.
ఇప్పుడు ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తుంది. గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నెల్లూరు జిల్లా ముద్దు, నెల్లూరు జిల్లా ముద్దు, నెల్లూరు జిల్లా ముద్దు.
ఈ మధ్య ఏంటంటే జనాల్ని ఎవరికి చెప్పలేదు, ఏమి చేయకుండానే ఈ రాజకీయ నాయకులు ఏం చేశారంటే ఏదో మేము నెల్లూరుకి నెల్లూరులో ఉన్న వాళ్ళని తీసుకొని పోయి తిరుపతి జిల్లాలో కలపడం ఏందయ్యా, నాకు అర్థం కావట్లేదు. ఆ అరవై ఉదయం లేచినప్పటి నుంచి నెల్లూరు నెల్లూరు అని తిరిగేది మేము తిరుపతికి పోవాలంటే ఆడిపోగలం మేము, ఇలా సామాన్యులు మేము. మేము ఏదో ఓ వంద రూపాయలు, ఇప్పుడు వంద రూపాయలకి నెల్లూరు పోయి వచ్చి నూట యాభై రూపాయలు నెల్లూరు పోయి వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఐదు వందలు పెట్టి తిరుపతికి పోవాలంటే మా వాళ్ళు ఏడవద్ది. ఆ దీని గురించి రాజకీయ నాయకులందరూ ఆలోచించి మీరు ప్రజాప్రతినిధులు మీ స్వలాభం కోసం మా కడుపులు కొట్టబాకండి అయ్యా. మీ అందరికి దండం అయ్యా. ఆసీదయ్యా, మీరు తీసుకుని మాకు రాయలసీమలో కలపబాకండి. మేము కత్తులు కట్టరాలు తీసుకోలేమయ్యా. మా ఏదో మేము నెల్లూరు యాసలో బతికే వాళ్ళం.
కలిసి ఇవాళ ధర్నా చేస్తున్నాం. నా పేరు అచ్యుత రామరాజు, కలవాయి మండలం. మాకు తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మేము రేపు బండి వెహికల్స్ కానీ ఎఫ్సీలు కానీ ఏదైనా ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా, ఏదైనా చేసుకోవాలన్నా, కాగితాలు పోర్ట్ చేసుకోవాలన్నా మేము దూరంగా వెళ్లాల్సి వస్తుంది. మాకు నెల్లూరు అయితే దగ్గరగా మేము వెళ్ళి.
పేరు పెన్నబద్వేలి, నేను చల్లా సుబ్బయ్య, పెన్నబద్వేలి గ్రామం మాది. నేను ఆటో యూనియన్ తరఫున మాట్లాడుతున్నాను. మాకు నెల్లూరు ముద్దు కలువాయి, మాకు నెల్లూరు ముద్దు కలువాయి మండలం మాది. నెల్లూరు మాకు జిల్లా కావాలి, గూడూరు తిరుపతి జిల్లా మాకు వద్దు, నెల్లూరు కావాలా. ఎందుకంటే మేము జిప్సీ పోవాలన్నా కూడా నెల్లూరు జిల్లాకి దగ్గరగా ఉంటది కాబట్టి ప్రతిదానికి నెల్లూరు పోవాలా.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.